సంగారెడ్డిలో APGVB రీజనల్ కార్యాలయం వద్ద All India Regional Rural Bank Employees Association ఆధ్వర్యంలో ఒక్కరోజు దేశవ్యాప్త సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా R R B E A central committee member Prakasam మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామీణ బ్యాంకులను కలిపి జాతీయ గ్రామీణ బ్యాంకుగా ప్రకటించి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం పెండింగ్లో ఉన్న అన్ని అలవెన్స్లను ఇవ్వాలని, గ్రామీణ బ్యాంకుల్లో పనిచేస్తున్న డైలీ వర్కర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఏపీజీవీబీ ఉద్యోగుల ఒక్కరోజు సమ్మెలో treasurer Samuel, APGVB office assistant working president Ashwin, regional secretary Ramakrishna, APGVB employees union regional secretary Ravikumar, retired officer association general secretary Padmabhushan పాల్గొన్నారు.
ఈయూ జిందాబాద్, ఏపీజీవీబీ ఈయూ జిందాబాద్, బ్యాంక్ ఎంప్లాయీస్ యూనిటీ జిందాబాద్, బ్యాంక్ ఎంప్లాయీస్ యూనిటీ జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మన వాయిస్ ఇక్కడ సంగారెడ్డికి హన్మకొండకు కాదండి. ఈ రోజు A R R N R B I we demand, N R B I we demand, N R B I we demand, Delinked from sponsor banks we demand, Delinked from sponsor banks we demand, Delinked from sponsor banks we demand, Proper manpower planning we demand, Proper manpower planning we demand, We immediate revision of promotion rules we demand, Adequate recruitment vacant posts we demand, Adequate recruitment vacant posts we demand, Adequate recruitment vacant posts we demand, Regularization of daily wages workers we demand. దీనికి జర గట్టిగా regularization of daily wage workers we demand, Regularization of daily wage, full parity of wage structure, proper and full implementation of pension parity we demand, Proper and full implementation of pension parity we demand, Payment of gratuity as per service rules basic plus D A we demand. Awaaz do, Awaaz do. A R B A Zindabad, A R B A Zindabad, bankers unity Zindabad, bankers unity Zindabad.
Regional Rural Bank Employees Association పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై రెండు వేల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకుల్లో ఒకరోజు సమ్మె నిర్వర్తిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి నిరసనగా ఈరోజు సమ్మె నిర్వర్తిస్తున్నాము. దాదాపు నలభై మూడు గ్రామీణ బ్యాంకులు దేశంలో ఉన్నాయి. నలభై మూడు గ్రామీణ బ్యాంకులను కలిపి దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రజల కోసము, గ్రామీణ ప్రాంతాలకు ప్రత్యేకించి ఒక వ్యవసాయ రుణాలకు సంబంధించినంత వరకు గ్రామీణాభివృద్ధి కొరకు, భారతదేశానికి వెన్నెముకైనటువంటి గ్రామాలకు అభివృద్ధి కొరకు మేము డిమాండ్, మొట్టమొదటి డిమాండ్ మాది ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులు అన్నింటినీ కలిపి జాతీయ గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఫస్ట్ డిమాండ్గా పెట్టుకున్నాం. మేము దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే పార్లమెంటు స్టీరింగ్ కమిటీ ఆమోదం పొందిన తర్వాత కూడా ఇప్పటి వరకు జాతీయ గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేయడం లేదు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినప్పటికీ దాదాపు ఇరవై సంవత్సరాలు అయినా కూడా గ్రామీణ బ్యాంకు ఉద్యోగులకు వర్తింపజేయాల్సినటువంటి అన్ని అలవెన్స్లను, ఏ అలవెన్స్లను కూడా ఇంప్లిమెంటేషన్ చేయకుండా పెండింగ్ పెడుతున్నారు, తాత్సారం చేస్తున్నారు. ఆ ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోని, అదేవిధంగా సుప్రీంకోర్టు ఆర్డర్లు వచ్చిన తర్వాత కూడా ఈ గ్రామీణ బ్యాంకుల్లో పనిచేస్తున్నటువంటి డైలీ వర్కర్స్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పునిచ్చినప్పటికీ వీటిని ఇంప్లిమెంటేషన్ చేయటంలో కేంద్ర ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. కాబట్టి దానికి నిరసనగా మేము అదేవిధంగా గ్రామీణ బ్యాంకుల్లో ఉన్నటువంటి వేకెన్సీలను దాదాపు నాబార్డే క్లియర్ చేసినటువంటి ముప్పై వేల వేకెన్సీలను రిక్రూట్మెంట్ చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్లతోని మేము ఈరోజు సమ్మె నిర్వర్తిస్తున్నాము. ఈ సమ్మె గ్రామీణ బ్యాంకు మొత్తంలో నలభై మూడు గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి. పూర్తిగా సమ్మె దాదాపు లక్ష మంది ఉద్యోగులు దీంట్లో పాల్గొంటున్నారు. నేను నా పేరు ప్రకాశం, ఏఆర్ఆర్బిఏ సెంట్రల్ కమిటీ మెంబర్ని.
ఈరోజు All India Regional Rural Bank Employees Association ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న నలభై మూడు గ్రామీణ బ్యాంకుల ఉద్యోగులు, ఇంచుమించు సుమారు లక్ష మంది ఉద్యోగులు మరి ఈరోజు ఈ నిరసనలో పార్టిసిపేట్ చేసి కంప్లీట్గా గ్రామీణ బ్యాంకు వ్యవస్థను ఈరోజు ఈరోజు స్తంభింపజేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మిత్రులు చెప్పినట్టు మాకు రిక్రూట్మెంట్ పాలసీ మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇంచుమించు ముప్పై వేలు ఆల్రెడీ అప్రూవ్డ్ అప్రూవ్డ్ వేకెన్సీస్ ముప్పై వేలు కూడా మరి ఈరోజు ఉన్నప్పటికీ కూడా వాటిని రిక్రూట్మెంట్ చేయడానికి ముందుకు రావట్లేదు. అదేవిధంగా ప్రైవేటైజేషన్ వైపు కూడా మరి మొగ్గు చూపుతున్న సందర్భాలు ఉన్నాయి. మరి వాటిని కూడా మేము నిరసిస్తున్నాము. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుంచి మా దగ్గర మా టీపీటీఎస్ అంటే టెంపరీ మెసెంజర్స్గా పనిచేస్తున్న ఉద్యోగులు మరి ఈ రోజు వరకు కూడా వారిని పర్మనెంట్ చేయడం జరుగుతలేదు. మరి ఎన్నో high court orders, supreme court orders ఉన్నప్పటికీ కూడా మరి వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు. వాటికి నిరసనగా మేము ఈరోజు దేశవ్యాప్తంగా, కంప్లీట్గా దేశవ్యాప్తంగా మేము ఏఆర్ఆర్బిఏ పిలుపు మేరకు మేము సమ్మె నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో మరి ఈ గ్రామీణ బ్యాంక్స్ పనిచేస్తున్నాయి. ముఖ్యంగా గ్రామీణ సేవలు మేము అందిస్తున్నాం. ఈరోజు మేము మేము ఆశిస్తున్నది మా శాలరీస్ పెరగాలను, లేకపోతే ఇంకేదో మాకు అలవెన్సెస్ పెరగాలని మేము ఈ స్ట్రైక్ చేయట్లేదు. కానీ ఒక గ్రామీణ వ్యవస్థను కాపాడుకోవడానికి, గ్రామీణ వ్యవస్థను వికసింపజేయడానికి ఏర్పాటు చేయబడ్డ గ్రామీణ బ్యాంకులను కాపాడుకోవడానికి మేము ఈరోజు సమ్మె నిర్వహిస్తున్నాం. మరి దీనికి పూర్తిగా వ్యవసాయదారులు, మహిళలు, ప్రతి ఒక్కరి మా యొక్క వారి యొక్క సపోర్ట్ మాకున్నది. మరి ఇంకా ఇంకా ఇదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఒకవేళ తాత్సారం చేసినట్టుంటే మేము ఇంకా ఎంతకైనా కూడా మేము ముందుకెళ్ళి మరి మా మా రైట్ఫుల్ రైట్ఫుల్ రైట్స్ని మేము సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాము. నా పేరు శామ్యూల్ అండి. నేను ట్రెజరర్, ఏ ఏఆర్ఆర్బిఏ ట్రెజరర్ అండి.